A P set అభ్యర్థులందరికీ స్వాగతం. AP set సిలబస్లో భాగంగా యూనిట్ ఎనిమిది నుంచి సమాచార ప్రసార సాంకేతికత, ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీ నుంచి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలను ఈ వీడియోలో చేయడం జరిగింది. ప్రతి యూనిట్ నుండి మనకు ఐదు ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఈ ఐదు ప్రశ్నల కోసం మనం యూనిట్ మొత్తాన్ని చదవాల్సి ఉంటుంది. మీకోసం కొన్ని ముఖ్యమైన ప్రశ్నలను ఈ వీడియోలో కవర్ చేయడం జరిగింది. వీక్షిస్తారని ఆశిస్తూ ఉన్నాను. క్వశ్చన్ నెంబర్ వన్, ఈ క్రింది వానిలో నుండి సరి అయిన జతను ఎంచుకోండి. ఒకటి యూట్యూబ్ రిచర్డ్ స్టాల్మెన్, రెండు గూగుల్ బిల్ గేట్స్, మూడు హాట్మెయిల్ టిమ్ కుక్, నాలుగు Wikipedia Jimmy Wales. Answer. Question number two, ఈ క్రింది వానిలో వెబ్ బ్రౌజర్ ఏది? ఒకటి గూగుల్ క్రోమ్, రెండు సి ప్లస్ ప్లస్ లాంగ్వేజ్, మూడు విండోస్ టెన్, నాలుగు Tally. Answer. Question number three, optical fibers ఏ రూపంలో సిగ్నల్స్ను ప్రసారం చేస్తాయి? ఒకటి నిరంతర కాంతి, రెండు కాంతి అపరాలు, మూడు అనలాగ్ ఎలక్ట్రిక్ పల్స్, నాలుగు digital electric pulse. Answer. Question number four, micro processing దేనికోసం రూపొందించబడింది? ఒకటి కంప్యూటర్, రెండు డిజిటల్ సిస్టమ్, మూడు క్యాలిక్యులేటర్, నాలుగు ఎలక్ట్రానిక్ వస్తువులు. Answer. Question number five, computer virus అనున్నది ఒక ఒకటి హార్డ్వేర్, రెండు బ్యాక్టీరియా, మూడు సాఫ్ట్వేర్, నాలుగు ఏది కాదు. ఆన్సర్. క్వశ్చన్ నెంబర్ సిక్స్, క్రింది వారిలో కంప్యూటర్ పితామహుడిగా పిలువబడున్నది? ఒకటి చార్లెస్ బాబేజ్, రెండు అబాకస్, మూడు జాన్ నెపియర్, నాలుగు Hollerith. Answer. Question number seven, క్రింద పేర్కొన్న మెమొరీ యూనిట్లను వాటి అవరోహణ క్రమంలో అమర్చుము. Byte, gigabyte, bit, megabyte, terabyte. ఒకటి terabyte, gigabyte, megabyte, byte, bit. రెండు gigabyte, terabyte, megabyte, bit, byte. మూడు gigabyte, megabyte, terabyte, byte, bit. నాలుగు terabyte, megabyte, gigabyte, bit, byte. Answer. Question number eight, కంప్యూటర్లో సమాచారాన్ని భద్రపరచుటకు లెక్కల ప్రక్రియలు పూర్తి చేసేందుకు ఏ సంఖ్యా వ్యవస్థను వాడతారు? ఒకటి ఆక్టల్, రెండు బైనరీ, మూడు డెసిమల్, నాలుగు hexadecimal. Answer. Question number nine, క్రింది అంతర్జాల సదుపాయాలను కాలక్రమానుగతిలో సరైన వరుస క్రమంలో అమర్చుము. ఒకటి అమెజాన్, గూగుల్, స్నాప్చాట్, ఫేస్బుక్. రెండు గూగుల్, ఫేస్బుక్, అమెజాన్, స్నాప్చాట్. మూడు గూగుల్, అమెజాన్, ఫేస్బుక్, స్నాప్చాట్. నాలుగు Amazon, Google, Facebook, Snapchat. Answer.
Question number ten, నీకు సంబంధించిన వెబ్ పేజీలను డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూలో ఉంచడానికి కావాల్సింది? ఒకటి ఇంటర్నెట్ కనెక్షన్, రెండు వెబ్ బ్రౌజర్, మూడు వెబ్ సర్వర్, నాలుగు పైవన్నీ. ఆన్సర్. క్వశ్చన్ నెంబర్ లెవెన్, ఒక ఈమెయిల్ అడ్రస్ ఎన్ని భాగాల సమాహారం? ఒకటి రెండు రెండు మూడు మూడు నాలుగు నాలుగు ఐదు. ఆన్సర్. క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్, ఫోటోలు మరియు చిత్రాల ప్రాసెసింగ్లో ఉపయోగపడు సాఫ్ట్వేర్? ఒకటి ఫోటోక్రాప్, రెండు ఫోటోషాప్, మూడు విస్సుక్రాప్, నాలుగు picture perfect. Answer. Question number thirteen, ఎల్ఏఎన్ను విస్తరించండి. ఒకటి లోకల్ అండ్ నేషనల్, రెండు లోకల్ ఏరియా నెట్వర్క్, మూడు లార్జ్ ఏరియా నెట్వర్క్, నాలుగు live area network. Answer. Question number fourteen, ఇంటర్నెట్లో ఒక వెబ్సైట్ యొక్క అడ్రస్ను ఏమని వ్యవహరిస్తారు? ఒకటి యూఆర్ఎల్, రెండు క్లయింట్, మూడు ప్రోటోకాల్, నాలుగు WAN. Answer. Question number fifteen, internet ద్వారా వ్యక్తిగత సమాచారం ప్రసారం చేయనప్పుడు దానిని పరీక్షించే పద్ధతి? ఒకటి ఫిల్టరింగ్, రెండు ఎన్క్రిప్షన్ వాడటం, మూడు ఫైర్వాల్ వాడటం, నాలుగు streaming. Answer. Question number sixteen, ఇది లేకుండా కంప్యూటర్ బూటింగ్ ప్రక్రియ వీలుపడదు. ఒకటి కంపైలర్, రెండు లోడర్, మూడు ఆపరేటింగ్ సిస్టమ్, నాలుగు assembler. Answer. Question number seventeen, Kevin Systrom మరియు మైక్ క్రిగేలర్ చే సృష్టించబడి ఏప్రిల్ రెండు వేల పన్నెండులో ఫేస్బుక్ చే కొనుగోలు చేయబడ్డ సామాజిక మాధ్యమం? ఒకటి ట్విట్టర్, రెండు ఇన్స్టాగ్రామ్, మూడు వాట్సాప్, నాలుగు LinkedIn. Question number eighteen, computer భాషలో ఐకాన్స్ అనగా ఏమిటి? ఒకటి బొమ్మలు, రెండు కమాండ్స్, మూడు కంప్యూటర్ హార్డ్వేర్ భాగం, నాలుగు బొమ్మల రూపంలో ఉంచబడిన commands. Answer. Question number nineteen, భారతదేశంలో మొదట కంప్యూటర్ ఎప్పుడు ఎక్కడ ఇన్స్టాల్ చేశారు? ఒకటి I S I Kolkata nineteen fifty five, రెండు I I S Delhi nineteen fifty seven, మూడు I I S Bengaluru nineteen seventy one, నాలుగు I I M Ahmedabad nineteen seventy five. Answer. Question number twenty, ఈ క్రింది వానిలో సరి అయిన జతలను గుర్తించుము. ఒకటి జేపీఈజీ ఫోటో పిక్చర్, రెండు ఎంపీఎస్ ఆడియో వీడియో, మూడు ఎక్స్ఎల్ఎస్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్, నాలుగు A V I statistical information. One A and B, two B and C, three C and D, four above all. Answer. Question number twenty one, మొదటి తరం కంప్యూటర్లలో వాడబడిన ఎలక్ట్రానిక్ భాగాలు? ఒకటి వాక్యూమ్ ట్యూబ్స్, రెండు ట్రాన్సిస్టర్, మూడు ఐసి, నాలుగు micro processor. Answer. Question number twenty two, computer మెమొరీకి సంబంధించి సరైనది? ఒకటి రీడ్ ఓన్లీ మెమొరీ అన్నది వోలటైల్ మెమొరీ, రెండు ర్యాండమ్ యాక్సెస్ మెమొరీ అనున్నది వోలటైల్ మెమొరీ, మూడు సెకండరీ మెమొరీ అనున్నది వోలటైల్ మెమొరీ. ఆప్షన్స్: ఒకటి ఒకటి మాత్రమే సరైనది, రెండు రెండు మాత్రమే సరైనది, మూడు ఒకటి రెండు సరైనది, నాలుగు ఒకటి మూడు సరైనవి. Answer. Question number twenty three, ప్రస్తుత కాలంలో ఒక ఉపాధ్యాయుడికి ఇంటర్నెట్ ద్వారా కలిగే ప్రయోజనం. ఒకటి, నూతన జ్ఞానం తెలుసుకొని విషయ పరిజ్ఞానాన్ని విస్తృతం చేసుకోవడం. రెండు, గ్రామీణ ప్రజలకు దిశానిర్దేశం చేయడం. మూడు, పిల్లల హాజరును ఎక్కడి నుంచైనా పర్యవేక్షించడం. నాలుగు, స్వీయ జ్ఞానాన్ని మూల్యాంకనం చేయడం. Answer. Question number twenty four, domain నేమ్కు సంబంధించి సరికానిది గుర్తించండి. ఒకటి, డాట్ జీఓవి గవర్నమెంట్ వెబ్సైట్, రెండు డాట్ కామ్ కమర్షియల్ వెబ్సైట్, మూడు డాట్ ఏసీ అకౌంటింగ్ వెబ్సైట్, నాలుగు dot edu educational website. Answer. Question number twenty five, P D F అన్నది దేనికి సంక్షిప్త నామం? ఒకటి, పోర్టబుల్ డైరెక్టరీ ఫైల్, రెండు పోర్టబుల్ డాక్యుమెంట్ ఫామ్, మూడు పోర్టబుల్ డిలీటెడ్ ఫైల్, నాలుగు portable domain file. Answer. Question number twenty six, computer hardware software వ్యవస్థలను సంధానపరచు ప్రోగ్రాంలను ఏమంటారు? ఒకటి కంపైలర్ సిస్టమ్, రెండు ఆపరేషన్ సిస్టమ్, మూడు ఆపరేటింగ్ సిస్టమ్, నాలుగు ఏది కాదు. Answer. Question number twenty seven, ఒక గిగాబైట్ is equal to ఒకటి థౌజండ్ ట్వంటీ ఫోర్ మెగాబైట్స్, రెండు థౌజండ్ ట్వంటీ ఫోర్ కిలోబైట్స్, మూడు థౌజండ్ ట్వంటీ ఫోర్ టెరాబైట్స్, నాలుగు thousand twenty four bytes. Answer. Question number twenty eight, మొదటగా ఇంటర్నెట్ను ఏ విధమైన ప్రయోజనాల కోసం ఏర్పాటు చేయడం జరిగింది? ఒకటి వాణిజ్య సమాచార ప్రసారం, రెండు మిలిటరీ అవసరాల కోసము, మూడు వ్యక్తిగత అవసరాల కోసము, నాలుగు రాజకీయ కార్యకలాపాల కోసం. Answer. Question number twenty nine, కంప్యూటర్లోకి virus చొరబడితే క్రింది ఏ ప్రక్రియ జరగదు? ఒకటి ఫైళ్ల తొలగింపు, రెండు ప్రోగ్రామ్ను చెరిపివేయుట, మూడు డిస్క్ వినాశనము, నాలుగు మదర్ బోర్డు వినాశనము. ఆన్సర్. క్వశ్చన్ నెంబర్ థర్టీ, ఈ క్రింది వానిలో సరైన వాక్యం. ఒకటి మోడమ్ అన్నది ఒక సాఫ్ట్వేర్, రెండు మోడమ్ అన్నది స్టెబిలైజర్ లాగా పనిచేస్తుంది, మూడు మోడమ్ అన్నది ఒక ఆపరేటింగ్ సిస్టమ్, నాలుగు మోడమ్ అన్నది అనలాగ్ సిగ్నల్స్ను డిజిటల్లోకి మరియు డిజిటల్ సిగ్నల్స్ని అనలాగ్లోకి మారుస్తుంది. Answer. Question number thirty one, బరువు తక్కువ, చిన్నదైన మరియు తక్కువ విద్యుత్ను వినియోగించే కొత్త ల్యాప్టాప్ను తయారు చేయాలంటే క్రింది వానిలో ఏ సాంకేతికతను వాడతాం? ఒకటి యూనివర్సల్ సీరియల్ బస్ హౌస్, రెండు ఫాస్ట్ ర్యాండమ్ యాక్సెస్ మెమొరీ, మూడు బ్లూరే డ్రైవ్, నాలుగు solid state hard drive. Answer. Question number thirty two, G I F దేని యొక్క సంక్షిప్త నామం? గ్లోబల్ ఇన్ఫర్మేషన్ ఫార్మెట్, రెండు గ్రాఫిక్ ఇన్ఫర్మేషన్ ఫార్మెట్, మూడు గ్రాఫిక్ ఇంటర్చేంజ్ ఫైల్, నాలుగు graphic interchange format. Answer. Question number thirty three, భారత ప్రభుత్వ మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖచే నిర్వహించబడుతున్న ఎన్పిటిఈఎల్ ప్రాజెక్టు విస్తరణ రూపం. ఒకటి National Productivity Technique of Educational Leadership, రెండు National Programme of Telephone Emergency Locator, మూడు North Province Teacher Education Library, నాలుగు National Programme on Technology Enhanced Learning. Answer. Question number thirty four, text, graphics, headlines మరియు ఫోటోగ్రాఫ్స్తో ఒక డాక్యుమెంట్ను రూపొందించడాన్ని ఏమంటారు? ఒకటి డెస్క్టాప్ పబ్లిషింగ్, రెండు డెస్క్టాప్ ప్రింటింగ్, మూడు డెస్క్టాప్ పబ్లిషింగ్, నాలుగు desktop printing. Answer. Question number thirty five, గణితపరమైన పరిక్రియలను నిర్వహించి నిర్ణయాలు తీసుకునే సిపియులోని విభాగం. ఒకటి అర్థమెటిక్ లాజికల్ యూనిట్, రెండు ఆల్టర్నేటింగ్ లాజికల్ యూనిట్, మూడు ఆల్టర్మేట్ లాజికల్ యూనిట్, నాలుగు American logical unit. Answer. Question number thirty six, machine language ప్రోగ్రాంలోని సంఖ్యలకు బదులుగా అక్షరములను గుర్తులను ఉంచు భాష పేరు. ఒకటి మిషన్ కోడ్, రెండు ఆబ్జెక్ట్ ప్రోగ్రామ్, మూడు సోర్స్ ప్రోగ్రామ్, నాలుగు అసెంబ్లీ భాష. Answer. Question number thirty seven, R A M RAM అనగా ఒకటి ర్యాండమ్ యాక్సెస్ మెమొరీ, రెండు రిజిడ్ యాక్సెస్ మెమొరీ, మూడు ర్యాపిడ్ యాక్సెస్ మెమొరీ, నాలుగు revolving access memory. Answer. Question number thirty eight, కంప్యూటర్లోని సాధనాల్ని తన స్వాధీనంలో ఉంచుకుని మానవ మెదడు వలె వివిధ భాగాలతో పనిచేయించినది. ఒకటి కామన్ పవర్ యూనిట్, రెండు కామన్ ప్రాసెసింగ్ యూనిట్, మూడు సెంట్రల్ పవర్ యూనిట్, నాలుగు central processing unit. Answer. Question number thirty nine, C D ROM అన్నది దేని సంక్షిప్త రూపం? ఒకటి computer disk read only memory, రెండు compact disc read over memory, మూడు compact disc read only memory, నాలుగు computer disk read over memory. Answer. Question number forty, ఈ క్రింది వానిలో కంప్యూటర్ భాష కానిది. ఒకటి పాస్కల్, రెండు యునిక్స్, మూడు ఫర్ట్రాన్, నాలుగు COBOL. Answer. Question number forty one, graphic, text, video, sound మరియు యానిమేషన్లతో సమ్మిళితమైన సమాచారాన్ని ఏమంటారు? ఒకటి మల్టీ ప్రోగ్రామ్, రెండు మల్టీ ఫెసెట్, మూడు మల్టీమీడియా, నాలుగు multi process. Answer. Question number forty two, హెచ్టిఎంఎల్ను దీనిని రూపొందించుటకు వాడతారు? ఒకటి వెబ్ పేజ్, రెండు వెబ్సైట్, మూడు గ్రాఫిక్స్, నాలుగు tables and frames. Answer.
Question number forty three, blog అనున్నది ఒకటి ఆన్లైన్ మ్యూజిక్, రెండు ఇంట్రానెట్, మూడు వ్యక్తిగత లేదా కంపెనీలకు సంబంధించిన ఆన్లైన్ జర్నల్, నాలుగు వ్యక్తిగత లేదా కంపెనీలకు సంబంధించిన Google search. Answer. Question number forty four, internet వ్యవస్థలోని కంప్యూటర్ దేని ఆధారంగా గుర్తింపబడుతుంది? ఒకటి ఈమెయిల్ అడ్రస్, రెండు స్ట్రీట్ అడ్రస్, మూడు ఐపీ అడ్రస్, నాలుగు ఏది కాదు. Answer. Question number forty five, ఈ క్రింది వానిలో ఆపరేటింగ్ వ్యవస్థకు ఉదాహరణ? ఒకటి మైక్రోసాఫ్ట్ వర్డ్, రెండు మైక్రోసాఫ్ట్ ఎక్సెల్, మూడు మైక్రోసాఫ్ట్ యాక్సెస్, నాలుగు Microsoft Windows. Answer. Question number forty six, హెచ్టిఎంఎల్ను విస్తరించగా ఒకటి హైపర్ టెక్స్ట్ మార్కప్ లాంగ్వేజ్, రెండు హైపర్ టెక్స్ట్ మ్యానిపులేషన్ లాంగ్వేజ్, మూడు హైపర్ టెక్స్ట్ మేనేజింగ్ లింక్స్, నాలుగు hyper text manipulation links. Answer. Question number forty seven, internet పరిభాషలో డిఎన్ఎస్ దేనికి సంక్షిప్త రూపం? ఒకటి డైనమిక్ నేమ్ సిస్టమ్, రెండు డొమైన్ నేమ్ సర్వర్, మూడు డిస్ట్రిబ్యూటెడ్ నేమ్ సిస్టమ్, నాలుగు ఏది కాదు. Answer. Question number forty eight, ఎంఐసిఆర్ను విస్తరించండి. ఒకటి మ్యాగ్నెటిక్ ఇంక్ క్యారెక్టర్ రీడర్, రెండు మ్యాగ్నెటిక్ ఇంక్ కోడ్ రీడర్, మూడు మ్యాగ్నెటిక్ ఇంక్ కేస్ రీడర్, నాలుగు ఏది కాదు. Answer. Question number forty nine, ఒక పర్సనల్ కంప్యూటర్ కొన్ని ఎలక్ట్రానిక్స్ చిప్స్ అమర్చబడిన సర్క్యూట్ బోర్డును ఉపయోగించుకుంటుంది. దాని పేరు? ఒకటి మైక్రో ప్రాసెసర్, రెండు సిస్టమ్ బోర్డ్, మూడు డాటర్ బోర్డ్, నాలుగు mother board. Answer. Question number fifty, పారిశ్రామికీకరణ తర్వాత సమాజాన్ని ఏమని వ్యవహరిస్తున్నారు? ఒకటి ఇన్ఫర్మేషన్ సొసైటీ, రెండు టెక్నాలజీ సొసైటీ, మూడు మీడియేటెడ్ సొసైటీ, నాలుగు non agricultural society. Answer.